విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ అధ్యయనోత్సవాలలో ప్రధాన ఘట్టమైనటువంటి teppothsavam, స్వామివారి వైకుంఠ ద్వార దర్శన కార్యక్రమాలను వైభవపేతంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇదిలా ఉండగా డిసెంబర్ 22వ తారీఖు సాయంత్రం పావన గోదావరి నదీ తీరంలో ప్రత్యేకంగా అలంకరించినటువంటి హంస ఆకృతిలో అలంకరించినటువంటి లాంచీలో స్వామివారు లాహిరి లాహిరి లాహిరిలో అంటూ జలవిహారాన్ని అయితే చేయనున్నారు. ప్రస్తుతం మనం స్వామివారి తెప్పోత్సవ నిర్వహణకు సంబంధించి ప్రత్యేకంగా ఒక లాంచీని హంసాకృతిలో డిజైన్ చేసినటువంటి లాంచీ దగ్గర ఉన్నాం. ఈ లాంచీ ట్రయల్ రన్ ఇప్పటికే అధికారులు పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. వాస్తవానికి రాష్ట్రంలో అత్యంత ఘనంగా నిర్వహించే ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి అత్యంత సుందర హంస ఆకృతిలో ఉన్న లాంచీని సిద్ధం చేశారు స్థానిక అధికారులు. నిజానికి హంస తీరులో ఉన్న లాంచీలో స్వామివారి తెప్పోత్సవ నిర్వహణకు శ్రీకారం చుట్టింది భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానమే. రాష్ట్ర స్థాయిలో తొలిసారిగా భద్రాద్రి దేవస్థానం ఆధ్వర్యంలో 1971లో ఆరంభమైన ఈ వేడుక ఇప్పుడు 53వ ఏడాది అత్యంత వైభవోపేతంగా జరగనుంది. ఇక్కడ జరిగే ఈ ప్రక్రియను పరిశీలించి ఇతర ప్రధాన దేవాలయాలైన విజయవాడ, అన్నవరం, సింహాచలం, శ్రీశైలం తదితర దేవస్థానాల వారు కూడా ఇక్కడి తెప్పను తరలించి ఉత్సవాలను నిర్వహించేవారు. కాలక్రమంలో రవాణా ఛార్జీలు అధికంగా పెరగడంతో వారే సొంతగా హంసాకృత తెప్పలను రూపొందించుకొని ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ విధంగా హంసాలంకృత తెప్పోత్సవాన్ని రాష్ట్రంలో అన్ని దేవాలయాలలో నిర్వహించేందుకు మార్గదర్శకంగా నిలిచింది భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానమే. 1971లో అప్పటి భద్రాచలం పాలక మండలి చైర్మన్ అల్లూరి మూర్తిరాజు దీనికి శ్రీకారం చుట్టగా నాడు ప్రారంభమైన ఈ ఉత్సవం ప్రతి ఏడాది సరికొత్త హంగులతో జరుగుతుంది. కాలక్రమేణా వైకుంఠ ఏకాదశితో పాటు భద్రాద్రి రామయ్యకు గోదావరిలో నిర్వహించే హంసాలంకృత teppothsavam బహుళ ప్రాచుర్యం పొందుతుంది. దీనికి అప్పటి దేవస్థానం ఈవో నాగిరెడ్డి సానుకూలంగా స్పందించడంతో సారథి స్టూడియో సిబ్బందితో హంస సెట్టింగును లాంచీపై ఏర్పాటు చేసి తొలిసారిగా పావన గోదావరి నది తీరంలో హంసాలంకృత వాహనంపై స్వామివారికి తెప్పోత్సవాన్ని నిర్వహించారు. నాడు భక్తుల నుంచి అనూహ్య స్పందన రావడంతో పలు మార్పులు చేస్తూ నేటికి కొనసాగిస్తున్నారు. సుమారు 20,000 రూపాయలతో నాడు శాశ్వత అంశాలంకృత సెట్టింగును రూపొందించడం విశేషంగా చెప్పుకోవచ్చు. నేడు తెప్పోత్సవానికి దేవస్థానం ప్రతి ఏడాది 12 నుంచి 15 లక్షలు వెచ్చిస్తుంది. ఇందులో భాగంగా బాణాసంచాకు 6 లక్షల రూపాయలు, లాంచీ మరమ్మతులు రంగులకు 3 లక్షలు, ర్యాంపు నిర్మాణానికి 1.5 లక్షలు, బారికేట్లు, స్థానపు ఘట్టాల రంగులకు 1.5 లక్షలు వెచ్చిస్తున్నట్లు ఆలయ అధికారులు పేర్కొంటున్నారు. ఇదిలా ఉండగా తెప్పోత్సవ ప్రారంభ తొలినాళ్లలో గోదావరి తీరాన వెలిసిన భద్రాద్రి రామయ్యకు ప్రతి ఏడాది నిర్వహించే అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవాల సమయంలో నాటు పడవల్లోనే ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించేవారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలలో సైతం వైకుంఠ ఏకాదశికి ముందు రోజున నిర్వహించే teppothsavam కూడా కేవలం నాటు పడవల మీదే నిర్వహించేవారు. ప్రారంభమైన తొలినాళ్లలో భద్రాద్రి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ తెప్పోత్సవ సమయంలో స్థానికులు చేసిన నృత్యాలు, గానాలు, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ అత్యంత వైభవపేతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ వేడుకలు జరిగేవి. జరుగుతున్నంతసేపు ఈ పావన గోదావరి నది తీరానే స్వామివారికి ఒకవైపు ప్రత్యేక పూజలు, మంగళహారతులు, ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తుండగా మరోవైపు అదే రీతిలో ఈ గోదావరి నదీ తీరాన అయితే బాణాసంచా కాలుస్తూ ఆ వెలుగుల మధ్యన స్వామివారి తెప్పను తిప్పే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే గతంతో పోలిస్తే ఈ ఏడు భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుందని ఇప్పటికే స్థానిక అధికారులు అంచనాలు వేస్తున్న నేపథ్యంలో భద్రాచల గోదావరి తీరంలో కూడా అందుకు తగిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సువిశాల గోదావరి నది తీరం కలిగిన భద్రాచల గోదావరి పరివాహక ప్రాంతంలో ఒకవైపు భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక షామినాలు, ప్రత్యేక టెంట్లు ఏర్పాటు చేసి, మరోవైపు ఈ గోదావరి తీరంలో అంతా వెలుగులు చిమ్మేలా ఫ్లడ్ లైట్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం పాటు భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున రెవెన్యూ, పోలీస్, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, తర్వాత పంచాయతీరాజ్ అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు ఈ యొక్క తెప్పోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకైతే పూనుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ తెప్పోత్సవ నిర్వహణలో భాగంగా ఇప్పటికే అధికారులు సమిష్టిగా ఈ తెప్పను ట్రయల్ రన్ కూడా దిగ్విజయంగా పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. Krantikumar Dasari, news 18, Bhadradri Kothagudem.